నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ magic రాజా. ఆషాఢ మాసం సందర్భంగా Durganagar layout residential plot and flat owners welfare association ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఆర్కే గార్డెన్స్లో దుర్గానగర్ కాలనీ మహిళల గోరింటాకు వేడుక ఆనందోత్సాహాల మధ్య అత్యంత ఘనంగా జరుపుకున్నారు. ముందుగా గౌరీదేవిని పూలతో అలంకరించి పూజలు చేశారు. గోరింటాకును నూరి ఒకరికొకరు చేతులకు పెట్టుకున్నారు. పలువురు మహిళలు తమ భర్తల చేతులను కూడా గోరింటాకుతో అలంకరించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం సాంప్రదాయమని, గోరింటాకు పెట్టుకోవడం వెనక శాస్త్రీయ కారణం కూడా ఉందన్నారు. ఆషాఢ మాసంలో ఉండే మిశ్రమ వాతావరణంలో గోరింటాకు ఒంటికి చలవ చేసి ఈ కాలంలో వచ్చే చర్మ వ్యాధులను కూడా నివారిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ గౌరవాధ్యక్షులు పిఎస్ అమరేందర్, అధ్యక్ష కార్యదర్శులు తూముల రాజేశ్వరరావు, జక్కుల నారాయణ, కోశాధికారి పోకల ఆంజనేయులు, బాలసాని స్వామిగౌడ్, బంక రామస్వామితో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు.
మన నిరీక్షణ న్యూస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.